రోజు ఉదయం లేవగానే మీకు కనిపించేట ఆ విజన్ బోర్డు పెట్టుకోండి, వాటిని పదే పదే ఊహించండి, ఆ డబ్బుల కట్టెలను ఊరికే చూడండి. నేను గతంలో కూడా చెప్పాను, ఆ డబ్బు సంబంధించినటువంటి నాలెడ్జ్ ఏంటి ఒకసారి యూట్యూబ్లో కొట్టండి. డబ్బు ఎలా తయారవుతుంది, దాని పేపర్ని ఏమంటారు, ఆ పేపర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఆ ప్రింటింగ్ ఏంటి, ఎలా ప్రింట్ అవుతుంది, అది మొత్తం వీడియోలు ఉంటాయి మనకి. ఓ కోటీశ్వరుల యొక్క జాబితాలు తీయండి, తీసి వాళ్ళు ఎలా ఎదిగారు అంటే మీకు 24 గంటలు డబ్బు సంపద వాటికి సంబంధించి తప్ప ఇంకా వేరే ఆలోచనలు ఉండడానికి లేదు. ఇంకేం పని లేదు, ఎట్లా యూట్యూబ్ చూస్తున్నారు రెగ్యులర్గా, ఆ యూట్యూబ్లో కొట్టండి డబ్బు సంబంధించి Money Wealth అని కొట్టండి, మనీ అఫర్మేషన్స్ కొట్టండి, ఎంత బాగుంటాయండి. ఒక్కొక్క కార్లు, ఆ పెద్ద పెద్ద హైవేలు, ఆ లైటింగు, ఆ ఇంటీరియర్ అద్భుతం అండి. జస్ట్ వాటిని చూసి మీ సబ్ కాన్షియస్ మైండ్లో నింపుకోండి, మీ జీవితం అలాగే మారిపోతుంది. ఎస్, చిన్నప్పుడు ఫోటో లాగానే ఇప్పుడు అంత కొద్దిగా ఆధునికంగా తయారైనా ఆధునికంగా మార్చుకోండి అంతే. ఇవన్నీ ఎప్పుడు మీ చుట్టూనే ఉన్నాయి, మీ చుట్టూ సంపదలన్నీ మీతోనే ఉన్నాయి.
నిజమే అండి అది.
అర్థమైన అంటే ఇప్పుడు మీకు డబ్బు అవసరమైనప్పుడే డబ్బు గురించి ఆలోచిస్తున్నారు. డబ్బు ఉంది లేదని కాదు, కానీ దానికి ఆలోచించినప్పుడు అది మీ దగ్గరకు వస్తుంది. చెప్పండి, 24 గంటలు అదే ఆలోచన ఉండాలి. మీ చుట్టూ ఉంది, వాటి మీద దృష్టి పెట్టినప్పుడు దానికి బోలెడు అవకాశాలు విశ్వం మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు చెప్పండి, నేను చాలా అందంగా ఉన్నాను, చాలా ఐశ్వర్యంతో కూడి ఉన్నాను, అన్నీ మీ చేతి దగ్గరికి వచ్చేస్తాయి అంతే.